మీరు చెప్పే ప్రకారం 100 సీట్లు తగ్గుతాయంటున్నారు.
ఎస్ కిషోర్ గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. పెంటపాటి పుల్లారావు గారు, షర్మిల చంద్రబాబు నాయుడు గారి భేటీ అనేటటువంటిది రాజకీయంగా చాలా చర్చనీయాంశంగా మారింది. బాయ్ బాయ్ బాబు అంటని చెప్పి కాన్సెప్ట్కు సృష్టికర్తగా నిలిచినటువంటి వైఎస్ షర్మిల గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కలవడం అనేటటువంటిది పర్సనల్ అజెండా ఉన్నా కానీ రాజకీయంగా ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. కాంగ్రెస్, టీడీపీ చట్టాపట్టాలు వేసుకొని భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో తిరిగే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
అవి కాంగ్రెస్ పార్టీ తరఫున తిరుగుతారు, సొంత బలం ఏం లేదు. ఈవేళ మీడియాలో బలం అంటే అవి చాలా మీడియాలో బాగా 15 సంవత్సరాలు బట్టి figure, active figure, famous lady, మీడియాలో బలం ఉన్నారు. కాంగ్రెస్ పార్టీతో సవారీ చేస్తా ఎంతవరకు చేస్తారో చూడాలి. క్యాండిడేట్స్ పెడితే ఎన్ని ఓట్లు వస్తాయో చూడాలి, అది చూడాలి. ఆమెకు కూడా బాగా తెలుసు. ఆమె కాంగ్రెస్ పార్టీని అడిగింది, నాకు రాజ్యసభ సీట్ ఇవ్వండి కర్ణాటక నుంచి అని అడిగింది. అక్కడ ఓట్లు ఏం చేస్తాను, తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు, ఎక్కడ కర్ణాటక, ఎక్కడైతే తెలుగు వాళ్ళు ఉన్నారో ఏమీ పట్టించుకోలేదు కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ పనిచేయి, నీకు చాలా బాగున్నది అన్నావు కదా, నేను ఇక్కడ పోస్ట్ చేయాలి. ఇదేం ఇష్టం వచ్చిన పని కాదు. ఇప్పుడు డైరెక్ట్గా బ్రదర్తో క్లాష్ వస్తుందా, ఇదేమన్నా ఫిక్స్డ్ మ్యాచా, పెద్ద దెబ్బలాడకుండా తిరుగుతుందా చూడాలి. అందువల్ల ఆమె ఏంటంటే ఒక వెల్ నోన్ ఫిగర్, చీఫ్ మినిస్టర్తో టర్మ్స్ బాగోలేదు అని మనం మినిమం చెప్పుకుందాం, బయటకు వస్తుంది. సో న్యాచురల్గా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు అందరూ హ్యాపీగా ఉంటారు. తర్వాత క్యూరియాసిటీ కూడా మన మీడియాలో, మన టీవీలో ఎందుకు వచ్చేసారు, దెబ్బలాడుకున్నారా, అసలు ఫోటోయే దిగి ఫోటోయే రిలీజ్ చేయలేదే జగన్మోహన్ రెడ్డి, అందరి దగ్గరికి వెళ్ళి ఆ ఫోటోలు పెట్టుకుంటుంది కదా, వాళ్ళని కలిసా వీళ్ళని కలిసా అని, ఫోటో పెట్టలేదు.
ఎస్
అదే వాడు నో ఫోటో అన్నాడా, వాడు సెక్యూరిటీ మొదలు వచ్చినప్పుడు ఫోటోలు సార్ డజన్ వాంట్ అని చెప్పారా. ఆ 35 నిమిషాలు 40 నిమిషాలు ఆయన ముందరే కూర్చున్నాడా, 35వ నిమిషం వచ్చి మీటింగ్ ఉన్నది వెళ్ళిపోయాడా ఇన్విటేషన్ తీసుకుని. ఇవన్నీ మనకి ఇంకా బయటికి రాలేదు, చెప్పుకోవట్లేదు. ఎందుకంటే ఆ కండిషన్స్తో ఆమె వెళ్ళి కార్డు ఇచ్చింది. ఆమె కూడా కార్డు ఎలాగిచ్చింది, దేశం అందరికీ చెప్పి ఇచ్చింది. లేకపోతే జగన్మోహన్ రెడ్డి కార్డు అక్కడ బయటపడి నువ్వు రావక్కర్లేదని చెప్తే ఇప్పుడు మనం ఫ్రాంక్గా చెప్పుకోవాలి. ఒక ఫ్యామిలీ మెంబర్స్లో తగాదాలు వచ్చినప్పుడు ఇంకా మనం అండర్స్టాండ్ చేసుకోవటం కరెక్ట్ కాదు, అది మనం సెటిల్ చేయటం కరెక్ట్. ఎందుకంటే ఆ రక్తంలో అలాగ వచ్చేస్తాయి, విషస్నెస్ వచ్చేస్తాయి, ఇంక ఎక్కడ లేని కోపం వచ్చేస్తాయి. ఎందుకు వచ్చింది, ఎందుకు రాలేదు, ప్రాపర్టీ మీద, ఫీలింగ్స్ మీద అవన్నీ వెళ్ళటం మనకి టైం చాలు. చెప్పగలరు, గంటలు గంటలు మాట్లాడగలరు దాని మీద. కానీ టైం లేదు కాబట్టి it is interesting. ఆమె 2014లో టికెట్ ఇవ్వలేదు, 2019లో టికెట్ ఇస్తే గెలిచేది, ఎమ్మెల్యే గెలుదును, ఎంపీ గెలుదును.
ఎస్
ఆమెకి ఎందుకు ఇవ్వలేదు? మన సుబ్బారెడ్డి గారు ఎవరో అన్నారు, ఎందుకు ఇవ్వలేదంటే ఇందుకే ఇవ్వలేదు అన్నాడు ఎవరు నాయకుడు. ఇలా ఇలా పని చేస్తుంది, ఇలా వెళ్ళిపోతుంది, రిలయబిలిటీ కాదు అని చెప్పకుండా ఎందుకు ఇవ్వలేదంటే ఇందుకే ఇవ్వలేదు. సో ఇప్పుడు మనం ఆమె రోల్ ఈ మ్యారేజ్ తర్వాత ఏముంటుంది? మ్యారేజ్ ఏంటంటే వన్ లాస్ట్ సెంటెన్స్, ఆమె పవర్ చూపెట్టుకుంటాను. నేను పిలిచా, ఇంతమంది వచ్చారు, శ్రీశైలం గారు వచ్చారు, కిషోర్ గారు వచ్చారు, వీళ్ళందరూ వచ్చారు పెళ్ళికి. అది కూడా షో ఆఫ్ స్ట్రెంగ్త్, నాకు ఎంత బలం ఉన్నది అది చూపెట్టుకోవడానికి ఆమె మ్యారేజ్ని ఒక పొలిటికల్ ఈవెంట్గా అవ్విందా లేదా చెప్పండి.
ఎస్ కిషోర్ గారు, ఒకవేళ షర్మిల గారు తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీల అలయన్స్లోగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలోగిన ఆరంగేట్రం చేస్తే వైఎస్ఆర్సీపీ పూర్తిగా ఖాళీ అవుతుందనేటటువంటి కథనాలు వస్తున్నాయి. ఎంతవరకు సాధ్యాసాధ్యాలు?
శ్రీశైలం గారు, నాకు తెలిసి మనం ఎంతో ఎక్కువ ఊహించుకుంటున్నామేమో అనిపిస్తుంది ఆమె గురించి.
అంటే
ఫస్ట్ ఆఫ్ ఆల్
పాలిటిక్స్లో ఇంపాసిబుల్ అనేది ఏం లేదు కదండి. ఒక్క నైట్ అనేది టూ మచ్ టైం.
ఇంపాసిబుల్ లేదు, కానీ 0 నుంచి 100కి ఎవరు వెళ్ళరు.
ఇంపాసిబుల్ అనేది లేదు.
ఇప్పటికే కాదు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కానీ, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారితో పాటు 8 మంది ఎమ్మెల్యేలు షర్మిల గారి పక్షాన నిలవడానికి సిద్ధంగా ఉన్నట్టు బహిరంగంగా ప్రకటించారు. ఇంకా ఆశ్చర్యం ఏముంది అందులో?
అదే ఒక నిమిషము, ఒకటైతే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఒకటి మనకు అఫీషియల్ గా ఇచ్చారు, మిగతా 8 మంది వస్తున్నారు లేదు మనకు
గుడివాడ అమర్నాథ్ గారు కూడా ఇప్పుడు సిట్టింగ్ మంత్రి మీద కూడా కొన్ని వైరల్ కథనాలు కొనసాగుతున్నాయి.
సరే ఉండొచ్చు.
Maybe it's rumours only.
అదే సార్ నేనేమంటున్నానంటే శ్రీశైలం గారు, ఒకటి ఆమె తెలంగాణలో ఆమె ఏదైతే మాట్లాడిందో, ఏమే విధంగా పార్టీని లాస్ట్ మూమెంట్ లో వైండ్ అప్ చేసేసి చెప్పా పెట్టకుండా సర్దేసి వెళ్ళిపోయిందో, ఇవన్నీ కూడా ఆమె క్రెడిబిలిటీని క్వశ్చన్ చేస్తుంది first of all. Okay, Jaganmohan Reddy గారు దేవన్ నుంచి ఏం చెప్తారు, మాట తప్పను మడం తిప్పనని. రాజశేఖర రెడ్డి కొడుకుగా నేను ఇలా ఉన్నానని అని చెప్పుకుంటాడు కదా, రాజశేఖర రెడ్డి గారికి ఆ లెగసీ ఉంది. ఈమె ఆమె కూతురుగా ఏం లెగసీ ఉంది ఈ రోజు కూడా? It is a debatable question, why she suddenly wound up, ఎందుకు ఏ ప్యాకేజ్ తీసుకొని వచ్చింది, లేకపోతే కాంగ్రెస్ తో ఏమైంది? ఇప్పుడు ఎంతో మంది కార్యకర్తలు తయారంటారు కదా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ తరఫున, వాళ్ళందరి పరిస్థితి ఏంది? నాకు తెలిసి లాస్ట్ మూమెంట్ లో వాళ్ళు వెలివేశారు ఏమని ఆ పార్టీ నుంచి. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ వాళ్ళే ఆమె అధ్యక్షురాల్ని వెలివేసినట్టు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఉన్నాయి. సో నేనేమంటున్నానంటే ఆ రోజు ఏమని చెప్పింది, నాకు హక్కు ఉంది తెలంగాణలో, నేను ఈ ఇంటి కోడలు, ఈ రాష్ట్ర కోడలు అని చెప్పింది. ఈ రోజు ఏమైందంటే ఏ నిర్ణయంతో ఆడు క్లోజ్ చేసుకుని ఏ నిర్ణయంతో ఆంధ్ర రాజకీయాల్లో రావాలనేది ఇవి ప్రజలు కూడా గమనిస్తారు. ప్రజలు ఆ credibility is a question mark. రెండోది, 10 సంవత్సరాల తర్వాత ఈరోజు already establish leader Jaganmohan Reddy గారు, ఈ రోజు ఈమె సడన్ గా ఆ లెగసీని క్యారీ చేయాలా ఇంకోటి చేయాలా అనుకునేటప్పుడు ఏం ఉండదు. కాకపోతే కొన్ని ఏమైతాయి అంటే మీరు చెప్పినట్టు ఆల రామకృష్ణ సెకండ్ థీరీ కూడా నేను చెప్తాను. రెండో థీరీ ఏమైనా అన్నా చెల్లెలు కలిసి చేస్తున్నారా, అది కూడా ఒక థీరీ ఉండొచ్చు. సో దాన్ని కూడా మనం ఒకసారి క్వశ్చన్ చేయలేని, అంటే దాన్ని కూడా మనం కొట్టిపారేయలేని పరిస్థితి. ఉదాహరణకి ఆల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి షర్మిల గారు లేకపోయినా కానీ కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఏ పార్టీకి పోయింటాడు ఆయన? టీడీపీకి పోయింటాడు. ఈరోజు పరిస్థితి కదా, ఈ పార్టీ వదిలితే టీడీపీ janasena పోయింటారు. ఎగ్జాంపుల్ అపోజిషన్ పార్టీస్కి వెళ్తారు, వాళ్ళకి టికెట్ కావాలి. Their main criteria is ticket, ticket is their ideology, else వేరే ఐడియాలజీ లేదు.
Yes
అలాంటి వాళ్ళని పార్కింగ్ చేసేదానికి పనికొస్తాదా అని కూడా ఏమన్నా ఉందా వీళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్? గతం తాలూకు నేను ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకటి కర్ణాటక చెప్తాను. దేవగౌడ వాళ్ళ నాన్న వాళ్ళిద్దరి మధ్య బీజేపీ తోటి పొత్తులో ఉండే దేవగౌడ వాళ్ళు last moment BJP first Kumaraswamy ముఖ్యమంత్రిగా ఉండి నెక్స్ట్ బీజేపీకి టైంకి బీజేపీకి ఇచ్చే టైంకి అడ్డం తిరుక్కున్నాడు. తిరుక్కునేసి ఏం చేశాడు, ఆ నాన్న తండ్రి కొడుకులు ఇద్దరు ఏదో పేచీ ఉన్నట్టు అడ్డం తిరుక్కొని తప్పించుకొని ఈ ప్రాబ్లం వచ్చి మళ్ళా కదంత పరిస్థితిలో ఇద్దరు కలుసుకుని చూసినాము మనము. కుమారస్వామి దేవగౌడ కలుసుకున్నారు తదనంతరం.
yes
Same thing happened in UP. Shivpal Yadav, Akhilesh Yadav, Mulayam Singh Yadav కుటుంబాలను ఎప్పుడైనా మనం తాత్కాలికంగా విడిపోవచ్చు, తర్వాత మళ్ళా కలుసుకుంటారు. ఇంక్లూడింగ్ పురంధేశ్వరి గారు, భువనేశ్వరి గారు, లేకపోతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పురంధేశ్వరి గారు, వీళ్ళందరూ ఏ విధంగా ఉన్నారో మనకు తెలీదా? So this is the family కాబట్టి చెప్పలేము. See, this is the second theory I'm telling. ఈరోజు టీడీపీ కూడా సంకలు గుద్దుకోవాల్సిన పని లేదు, అరే షర్మిల వల్ల మాకేదో బెనిఫిట్ వచ్చేస్తుంది అనేసి.
yes Pullarao గారు మీరు స్పందించవచ్చు ప్లీజ్.
ఇదేమన్నా జగన్మోహన్ రెడ్డి లాజిక్ కూడా ఉండొచ్చు కదా, ఈ పార్కింగ్ ప్లేస్ గా వాడొచ్చని.
ఒకటి ఆమె ఏం
మీరు అన్నట్టు గుడివాడ అమర్నాథ్ ఎగ్జాంపుల్, కాంగ్రెస్ షర్మిల లేకపోతే ఏ పార్టీ పోతారండి? They will go to TDP, లేకపోతే ఖచ్చితంగా janasena కన్నా పోవాలి. ఎగ్జాంపుల్ చెప్తున్నా. అన్ని pawan kalyan అంతే తిట్టినాడు కాబట్టి జనసేనకు పోకపోవచ్చు కానీ టీడీపీకి పోవచ్చు. బట్ వాళ్ళకందరికి పార్కింగ్ ప్లేస్ షర్మిల అయింది అనుకోండి, ఎవరి క్లాసు? టీడీపీ క్లాస్ అది. సో ఒక అనుకోకుండా ఒక 3%, 4%, 5% ఓట్లని టీడీపీ పోయే ఓట్లను ఆపగలుగుతున్నాడు.